తెలంగాణలో కరువు కాంగ్రెస్ పార్టీ తెచ్చిందేనని విమర్శించారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జనజాతర సభకు జనాలు రాక సీఎం రేవంత్ బస్సులోనే పడిగాపులు కాశారని ఎద్దేవా చేశారు. జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్సీ రవీందర్తో కలిసి సమావేశమయ్యారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి 4 నెలలు దాటినా నేటికి రుణమాఫీ చేయలేదని మండిపడ్డారు. ఆ ప్రభుత్వానికి సరైన ప్రణాళిక లేకే ప్రాజెక్టులు, జలాశయాలు ఎండిపోయాయని, అన్నదాతల పొట్ట కొట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరికి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారన్నారు. మహబూబాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మాలోతు కవితను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
గారు మొదటిసారి మహబూబాబాద్కు వస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 4 నెలల తర్వాత వాళ్ళు పెట్టిన గడువు 100 రోజులు దాటిపోయిన తర్వాత ఇక్కడికి వస్తున్నారు. మహబూబాబాద్కి ఎలాంటి వరాలు ఇస్తారో, ఎలాంటి హామీలు ఇస్తారో, ఏం మేలు చేస్తారో, ఎంత అభివృద్ధి చేస్తారో అని చెప్పి చాలా గొప్పగా ఆశగా ఎదురు చూసాం. దురదృష్టం ముఖ్యమంత్రి గారు మహబూబాబాద్ పార్లమెంటుకు కానీ, మహబూబాబాద్ జిల్లాకు కానీ, మహబూబాబాద్ నియోజకవర్గానికి కానీ ఈ ప్రాంతానికి మరి కాంగ్రెస్ పార్టీ గుర్తు అయిన భస్మాసుర హస్తాన్ని చూపించి ప్రజలకు తీవ్రమైన నిరాశ, నిస్పృహను కలిగించారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి
ప్రజల కోసం బస్సులోనే వేచి ఉన్న ముఖ్యమంత్రి గారి దృష్టి చూసి ఇలా ప్రజలు ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. తెలంగాణకి అనుసంధానం చేసే వ్యవస్థని మన గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేశారు. ఇవాళ దేవాదుల పంపింగ్ ఎందుకు చేయడాలే? ఇవాళ వరంగల్ మంచినీళ్ళు ఎందుకు చేయడాలే? ఇవాళ కాకతీయ కెనాలకి అనుసంధానమైన దేవాదుల నీళ్ళని ఇవాళ మన మహబూబాద్ వరకు ఎందుకు ఈ కాలువల్ల నీరును పంపింగ్ చేయడం లేదు? ఎందుకు గన్పూర్ రిజర్వాయర్ నింపలేదు? ఎందుకు నర్మెట్ట నింపలేదు? ఎందుకు పాలకుర్తి రిజర్వాయర్ నింపలేదు? ఎందుకు సూర్యాపేట, తుంగతుర్తి ప్రాంతాలకి దేవాదుల నీరు పంపింగ్ చేసే అవకాశం ఉన్నా పంపింగ్ చేయలేదు? పొలాలు ఎందుకు ఎండిపోతున్నాయి? ఇలా కుంటల చెరువులు ఎందుకు ఎండిపోయినాయి? పుష్కలంగా ఉన్న తుపాకులు కూడా నీళ్ళని ఈ ప్రాంతాలకు అన్నిటికీ పంపింగ్ చేసే అవకాశం ఉన్నా నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్న ఈ ప్రభుత్వం తెచ్చిన కరువు కాదా ఇది?